శ్రీమాత్రే నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. అమ్మవారు రాక్షస సంహారార్థమై ఒకానొక సమయంలో దుర్గమాసుర సంహారం చేయటం కోసం దుర్గా అనేటువంటి పేరుతో అవతరించింది ఆమె. ఆ దుర్గగా సాక్షాత్కరించి ఆమె ఆహార ధాన్యాలను లోకానికి ప్రసాదించి దివ్యమైనటువంటి అనుగ్రహం ఇచ్చి లోకంలో సుభిక్షాన్ని నెలకొల్పి పంచమహాభూతాలను సమన్వయం చేసి కాపాడి లోకాన్ని సంరక్షణ చేసి వెళ్ళింది అమ్మవారు. ఆమె దుర్గాదేవి. దుర్గాదేవి యొక్క అనుగ్రహం ఉంటే అఖండమైనటువంటి విజయం కలుగుతుంది, సకల విధములైనటువంటి క్షేమాలు కలుగుతాయి, భయభ్రాంతులన్నీ తొలగిపోయి జనులందరూ కూడా చాలా విశిష్టమైనటువంటి ఉన్నత స్థితిని పొందుతారు. కనుక చతుర్భుజాలతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి అమ్మవారిని దుర్గాదేవి ఈ రోజున దుర్గా రూపంతోనే మనకు దర్శనమిస్తున్నారు. కనుక ఆ అమ్మవారి యొక్క సందర్శనం చేత సమస్త భక్తులకు కూడా సమస్త విధములైనటువంటి సౌఖ్యానందాలు కలుగుతాయి. అందరూ అమ్మను దర్శించి అఖండ విజయం పొందగలరు. శ్రీమాత్రే నమః.